Reserve bank of India జారీ చేసే నోట్లనే భారతదేశ ప్రజలు వాడుతూ ఉంటారు. ఈ బ్యాంకు జారీ చేసిన ప్రతి నోటు కీలకంగా ఉంటుంది. ప్రతి నోటుపై కొన్ని రకాల నెంబర్లు, గుర్తులు, కలర్స్, ఫోటోలు ఉంటాయి. అయితే మనీ ట్రాన్సాక్షన్ విషయంలో ప్రతి నోటును మార్చుకుంటూ ఉంటాము. కానీ ఆ నోటు ఎలా తయారు చేస్తారు, ఆ నోటుపై ఏముంటుంది అనే విషయాలు పెద్దగా పట్టించుకోరు. అయితే ఈ నోటుపై చివరకు కొన్ని గీతలు కనిపిస్తూ ఉంటాయి. ఇవి నల్లని రంగులో ఉంటాయి. చాలామంది ఈ గీతలను ఇప్పటికే చూసి ఉంటారు. కానీ అవి ఎందుకు ఏర్పాటు చేశారు, ఆ గీతల వల్ల ఎవరికి ఉపయోగం అనే విషయాన్ని గురించి తక్కువ మంది ఆలోచిస్తారు. అసలు అవి ఎవరి కోసం ఏర్పాటు చేశారో తెలుసా? అయితే వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు తెలుస్తుంది. ప్రతి మనిషికి ఉన్న అవయవాల్లో కళ్ళు ఒకటి. ఒకసారి కళ్ళు మూసుకుంటే ప్రపంచమే చీకటిగా మారుతుంది. అందువల్ల కళ్ళను ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలని అంటూ ఉంటారు. కళ్ళు ఉన్నవారిని చూడగలుగుతారు, కానీ కళ్ళు లేని వారు ఎలాంటి దృశ్యాలను చూడలేకపోతారు. కానీ వారి కోసం ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లు చేశారు. నేటి కాలంలో కళ్ళు లేని వారు సైతం పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. మరి వీరికి మనీ ట్రాన్సాక్షన్ విషయంలో ఎలా ఐడెంటిఫై చేస్తారు, ఏ నోటు ఎంత అని కనుక్కుంటారు? ఇలాంటి వారి కోసమే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నోటుపై ఈ నల్ల గీతలను ఏర్పాటు చేసింది. ఈ నల్ల గీతలు కలర్లో కాకుండా వాటిని టచ్ చేస్తే ప్రత్యేకంగా ఏర్పడే విధంగా ఉంచుతారు. ఉదాహరణకు ఓ నోటుపై 5 నల్ల గీతలు ఉంటే చేతితో తాకితే ప్రత్యేకంగా టచ్ చేసినట్లు అనిపిస్తుంది. అలా కళ్ళు లేని వారి కోసం ఈ గీతను ఏర్పాటు చేసి అది ఏ నోటో వారు గుర్తుంచుకోగలిగే విధంగా ఉంచారు. ఉదాహరణకు 500 నోటు ఉంటే దానిపై 5 నల్ల గీతలు ఉంటాయి. అంటే ఈ గీతలు 2 వేరే, మరో 2 దూరంగా ఉండి మధ్యలో ఒకటి ఉంటుంది. దీనిని వారు రూ. 500 అని గుర్తిస్తారు. అలాగే 100 నోటుపై 2 2 వేరువేరుగా గీతలు ఉంటాయి. ఇలా ఉన్నదానిని 100 రూపాయలు అని గుర్తిస్తారు. ఈ విధంగా ప్రతి నోటుకు వారు కొన్ని గుర్తులు ఉంచుకొని అది ఏ నోటో తెలుసుకుంటారు. అలా పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ కూడా జరుపుతూ ఉంటారు. ఇలా కళ్ళు లేని వారే మనీ నోటును గుర్తించినప్పుడు కళ్ళు ఉన్నవారు ఖచ్చితంగా అది నకిలీ నోటా మంచి నోటా అనేది తెలుసుకోవాలి. లేకుంటే తీవ్ర అవస్థలకు గురవుతారు. ఎందుకంటే నేటి కాలంలో ఫేక్ నోట్స్ బయటకు వస్తున్నాయి. వీటి విషయంలో ఇప్పటికీ చర్యలు తీసుకుంటున్నారు. అయినా వినియోగదారులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.